ఆవిర్భావ దినోత్సవ పోస్టర్ విడుదల చేసిన నెల్లూరు జిల్లా జనసేన పార్టీ నాయకులు. నెల్లూరు నగరంలోని జనసేన పార్టీ జిల్లా కార్యాలయంలో జనసేన నాయకులు నూనె మల్లికార్జున్ యాదవ్, గురుకుల కిషోర్ ఆధ్వర్యంలో జనసేన పార్టీ ఆవిర్భావ దినోత్సవం పోస్టర్ని విడుదల చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మార్చి పద్నాలుగవ తేదీ పిఠాపురంలో జరగబోవు జనసేన పార్టీ ఆవిర్భావ దినోత్సవానికి భారీ ఏర్పాట్లు చేస్తున్నట్లు, నెల్లూరు జిల్లా నుండి ముప్పై బస్సులు, వంద కార్లని కార్యకర్తల కోసం ఏర్పాటు చేశామన్నారు. ఈ కార్యక్రమంలో పాల్గొనే వాళ్ళు ముందుగా జిల్లా కార్యాలయానికి విచ్చేసి తమ పేర్లను నమోదు చేసుకోవాలని తెలియజేశారు. నెల్లూరు జిల్లా నుండి వేలాది కార్యకర్తలు తరలి రావాలని, ఆవిర్భావ సభను విజయవంతం చేయాలని నూనె మల్లికార్జున్ యాదవ్, గునుకుల కిషోర్ పిలుపునిచ్చారు. పై కార్యక్రమంలో కృష్ణారెడ్డి, జమీర్, జనసేన నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
గారి నాయకత్వం. జిందాబాద్ జనసేన పార్టీ, జిందాబాద్ జనసేన పార్టీ.
జనసేన జిల్లా పార్టీ తరఫున ప్రతి ఒక్కరికి ఆహ్వానం పలుకుతూ ప్రతి ఒక్కరూ పద్నాలుగో తేదీ విజయవంతం చేయాలని సభని అందరినీ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. జై హింద్, జై జనసేన. కళ్యాణ్ గారి నాయకత్వం.
అందరికీ నమస్కారం. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు పేదల సంక్షేమం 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 కోసం రెండు వేల పద్నాలుగులో పార్టీని ఏర్పాటు చేశారు. ముఖ్యంగా కూడా ఆయన పేద బడుగు బలహీన వర్గాల కోసం పెట్టిన పార్టీ జనసేన పార్టీ. విశ్వసనీయత కోసం అద్దం పట్టిన పార్టీ జనసేన పార్టీ. రేపు పద్నాలుగు మార్చి పద్నాలుగో తేదీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ప్లీనరీ సమావేశం పిఠాపురంలో జరుగుతుంది. దీనికి ముఖ్యంగా కూడా నెల్లూరు జిల్లా పార్లమెంట్ నియోజకవర్గం ఇన్ఛార్జిగా టిడ్కో చైర్మన్ వేములపాటి అజయ్ కుమార్ గారిని నియమించడం చాలా సంతోషంగా ఉంది. ఆయన సారథ్యంలో పార్లమెంట్ నియోజకవర్గం ఉదయగిరి, ఆత్మకూరు, కావలి, కందుకూరు, నెల్లూరు, నెల్లూరు సిటీ, ఈ ఈ నియోజకవర్గ కోవూరు నియోజకవర్గాల నుంచి కనీసం ఒక ఇరవై బస్సులు, ఒక వంద కార్లలో పిఠాపురానికి బయలుదేరే ఏర్పాట్లు ఆయన సారథ్యంలో చేస్తున్నాం. ముఖ్యంగా కూడా పవన్ కళ్యాణ్ గారు పార్టీని గత ప్రభుత్వంలో విచ్చలవిడి రాజ్యం చేశారు, రాజ్యం వీరభోజ్యం అన్నట్టు అనుభవించారు. అలాంటి పరిస్థితిలో పవన్ కళ్యాణ్ గారు పార్టీని పటిష్టం చేస్తూ కూటమి ప్రభుత్వంలో కలిపి రాష్ట్రాన్ని కాపాడారు. బడుగు బలహీన వర్గాల కోసం అయితే నుండి రాష్ట్రం బాగుపడాలనే ఉద్దేశంతో ఆయన కిందకు దిగజారి ఇరవై ఒక్క సీట్లు తీసుకొని హండ్రెడ్ పర్సెంట్ ఇరవై ఒక్క సీట్లు గెలిచిన ఇది ఎక్కడ రాష్ట్రంలోనే కాదు భారతదేశంలోనే కూడా లేదు. అలాంటి వ్యక్తి మనకు దొరకడం ఒక అదృష్టంగా భావించాలి. ఆయన లగ్జరీ అనుభవాన్ని కూడా వదిలిపెట్టి ప్రజల సంక్షేమం కోసం ఈరోజు కష్టపడి ఇరవై నాలుగు గంటల్లో పద్దెనిమిది గంటలు కష్టపడి పనిచేసే పవన్ కళ్యాణ్ గారు దొరకడం ఒక అదృష్టంగా భావించాలి. ముఖ్యంగా కూడా ప్రజల సంక్షేమం కోసం, కార్యకర్తల సంక్షేమ నిధి కోసం బీమా పథకాన్ని ప్రవేశపెట్టింది. భారతదేశంలో ఎవరు చేయని విధంగా ప్రతి కార్యకర్తకు బీమా పథకాన్ని ఏర్పాటు చేసింది పవన్ కళ్యాణ్ గారు. అలాంటి నాయకత్వంలో మనం అందరం పనిచేయడం చాలా ఆనందంగా ఉంది. ఇంకో విషయం కూడా ఏంటంటే జిల్లాలో అందరం కూడా పటిష్టంగా పనిచేసి రేపు పద్నాలుగో తేదీ ప్లీనరీ సమావేశాన్ని విజయవంతం చేయాలని కోరుకుంటున్నాం. అందరం కలిసికట్టుగా పనిచేసి పార్టీ పటిష్టతే ముఖ్యంగా పనిచేస్తున్నాం. జిల్లాలో కూడా అందరి నాయకుల్ని కూడా ఆఫీస్తున్నా ఆహ్వానిస్తున్నాం. అలాంటి నీతి నిజాయితీ మారుపేరైనటువంటి పవన్ కళ్యాణ్ గారి సారథ్యంలో మేము అందరం పనిచేసేదానికి గర్వపడుతున్నాం. జై జనసేన, జై పవన్ కళ్యాణ్ గారు.
దాస దాదాపు పది సంవత్సరాల సమస్యను నిలువరించి ప్రజా శ్రేయస్సు కోసం ప్రజల పక్షాన్ని నిలబడి అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు పోరాడారు. గత సంవత్సరం ఆవిర్భావ సభలో గెలిచి ఆవిర్భావ సభలో కలుసుకుందామని చెప్పిన విధంగానే దేశంలో మునుపెన్నడూ ఎరుగని విధంగా వందకు వంద శాతం పోటీ చేసిన స్థానాలన్నింటిలోనూ స్ట్రైకింగ్ రేట్తో గెలిచి ఆయన అంటే ఏంటో చూపించారు. గెలవడంతోనే కాదు, దాదాపుగా పది నెలలు గడిచిన రాష్ట్ర అభివృద్ధి చూస్తే గతంలో ఆంధ్ర రాష్ట్రం ఎరుగని అభివృద్ధి, సంక్షేమం ప్రజలకు అందుతున్నాయి. ఆయన ఏదైతే అనుకున్నారో దాదాపు ఇరవై సంవత్సరాలుగా సామాన్యుడికి అండగా ఉండాలి, ప్రజలకు తోడుగా ఉండాలి, పేదరికం నిర్మూలించాలి, అందని ఫలాలు అన్ని వర్గాలకు అందించాలనే ధ్యేయంతో ముందుకెళ్తున్న పవన్ కళ్యాణ్ గారికి రేపు ఆవిర్భావ దినోత్సవం పిఠాపురంలో జరగనుంది.
రాష్ట్ర వ్యాప్తంగా కాదు, దేశవ్యాప్తంగా పిఠాపురంలో ఏముంది, డిప్యూటీ సీఎం ఎక్కడి నుంచి వచ్చాడు అని చర్చకి దారితీసిన పిఠాపురం వాస్తవ్యులు సగర్వంగా సాదరంగా ప్రతి గడప వాళ్ళ అభివృద్ధిని కాంక్షించి జన సైనికులను, వీర మహిళలను, జనసేన నాయకుల్ని సాదరంగా ఆహ్వానిస్తున్నారు. ఆవిర్భావం నుంచి అభివృద్ధి దాకా కలిసిన ప్రతి జనసేన నాయకులు, వీర మహిళలు, జన సైనికులు ఈ పెద్ద పండుగలో మీరు భాగస్వామ్యం కావాలి. అధికారం సాధించిన తర్వాత జనసేన నాయకత్వంలో సీసీ రోడ్లైతే ఏమి, గ్రామ సభలైతే ఏమి, మొన్న నీటి సర్వ తాగునీటి సౌకర్యాలు అయితే ఏమి, మునుపెన్నడూ లేని విధంగా నాదెండ్ల మనోహర్ గారు రైతులకు తోలిన ధాన్యానికి ఇరవై నాలుగు గంటల లోపల నిధులు విడుదల చేయడంలో అయితే ఏమి, రాష్ట్ర సంక్షేమమే పరమావధిగా ముందుకు నడుస్తున్న జనసేన పార్టీ యొక్క ప్రాముఖ్యతను దేశం మొత్తం తిరిగి చూసే విధంగా మనందరం కూడా అక్కడ వెళ్లాల్సిన పరిస్థితి ఉంది. సంక్రాంతి పండుగ కంటే పెద్ద పండుగ మాకు ఆవిర్భావ దినోత్సవం, జనసేన ఆవిర్భావ దినోత్సవం. కలిసి పోరాటం చేశాం, కలిసి వేడుక చేసుకుంటాం రాండి అని నాదెండ్ల మనోహర్ గారు అయితేమి, మా జిల్లా పార్లమెంటరీ ఇన్ఛార్జ్ వేములపాటి అజయ్ గారు అయితేమి, జిల్లా నాయకులందరూ కూడా సాధారణంగా మీకు ఆహ్వానం పలుకుతున్నాం. పిఠాపురంలో అభివృద్ధి అంటే ఇది. రాబోయే రోజుల్లో పిఠాపురం రోల్ మోడల్ సిటీగా నిలవరించబడుతుంది. దానిని అనుభవించిన ప్రజలు ప్రతి గడప కూడా మనల్ని సాదరంగా ఆహ్వానిస్తుంది. ఈ అభిమానాన్ని అందరూ కూడా షేర్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఆవిర్భావం నుంచి అభివృద్ధి దాకా ఉన్న ప్రతి జనసేన నాయకులు ఈరోజు కలిసి రావాల్సిందిగా మేము పిలుపునిస్తున్నాం. జిల్లా కార్యాలయం కేంద్రంగా సీనియర్ నాయకుల సమక్షంలో ఎవరి మీ పేర్లు, ఫోన్ నంబర్లు జిల్లా కార్యాలయానికి పంపిస్తే నియోజకవర్గాల వారీగా బస్సులు, కార్లు సౌకర్యాలు, అక్కడ భోజన వసతి అన్ని కూడా ఏర్పాటు చేస్తున్నాం. ముందుగా మీ పేరు రిజర్వ్ చేసుకోండి. దాదాపుగా నెల్లూరు జిల్లా పార్లమెంటరీ ఇన్ఛార్జ్ పార్లమెంటరీ ఇన్ఛార్జ్ వేములపాటి అజయ్ గారి సారథ్యంలో దాదాపుగా ముప్పై బస్సులు ఇక్కడి నుంచి బయలుదేరుతున్నాయి. ఎవరైనా ఇక్కడికి పిఠాపురం వెళ్ళాలనుకున్న వాళ్ళు ఇక్కడికి వచ్చి ముందుగా నమోదు చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను. రంగోలీని మించిన పండుగను మనం పిఠాపురంలో చూపించాలి. అందరం పిఠాపురంలో కలుసుకుందాం. చిత్రాడ ఫిబ్రవరి పద్నాలుగు జనసేన ఆవిర్భావ దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించుకుందాం. కలిసి రండి. జై జనసేన, జై.
జనసేన పార్టీని స్థాపించి పన్నెండవ సంవత్సరం ఆవిర్భావ దినోత్సవాన్ని పిఠాపురంలో ఈ నెల పద్నాలుగవ తేదీ ఘనంగా నిర్వహించడానికి సన్నాహాలు జరుగుతున్నాయి. అందులో భాగంగా నెల్లూరు జిల్లా జనసేన పార్టీ కార్యాలయం నుంచి శ్రీ వేములపాటి అజయ్ కుమార్ టిడ్కో చైర్మన్ గారి యొక్క ఆదేశాల మేరకు ఏడు నియోజకవర్గాల్లో ఉండే జన సైనికులైతేనేమి, నాయకులైతేనేమి, వీర మహిళలైతేమి, జనసేన పార్టీ అభిమానులైతే ప్రతి ఒక్కరూ కలిసి ముందుకొచ్చి రేపు జరగబోయే ఆవిర్భావ దినోత్సవాన్ని అందరూ కలిసి విజయవంతం చేయాలని చెప్పి నెల్లూరు జిల్లా జనసేన పార్టీ తరఫున మేమందరం కోరుకుంటున్నాం. అదేవిధంగా నూనె మల్లికార్జున యాదవ్ గారు, అదేవిధంగా మా నాయకులు, సీనియర్ నాయకులు, సిటీ నాయకులు ప్రతి ఒక్కరూ ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి వారి వంతు సహాయ సహకారాలని అందించడానికి ముందున్నారు. ఈ యొక్క ఆవిర్భావ దినోత్సవాన్ని ప్రతి ఒక్కరూ నెల్లూరు జిల్లా పార్టీ ఆఫీస్ నుంచి బయలుదేరడానికి సిద్ధంగా ఉండాలని చెప్పి ప్రతి ఒక్కరిని పేరు పేరున కోరుకుంటున్నాను. జై హింద్, జై జనసేన.